హలో ఫ్రెండ్స్, రెగ్యులర్గా నా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ అనేది చేయండి. పక్కన బెల్ బటన్ కూడా క్లిక్ అనేది చేయడం ద్వారా మిస్ కాకుండా చూస్తారు.
హలో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు సచివాలయం ఉద్యోగులకు సంబంధించి ప్రొబేషన్ డిక్లరేషన్ పైన మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. కడప జిల్లాకు సంబంధించి అక్కడ గ్రామ సచివాలయంలో పనిచేస్తున్న పంచాయత్ సెక్రటరీ గ్రేడ్ 6 డిస్ట్రస్టెంట్గా పిలువబడే సెక్రటరీస్ యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించిన అప్డేట్స్. ఓకే, మీకు ఇదివరకే మన యొక్క ఛానల్లో వివిధ జిల్లాలకు సంబంధించి అక్కడ ఉన్న కొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ప్రొబేషన్ డిక్లరేషన్ పైన అప్డేట్ అయితే ఇచ్చాము. ఈ మధ్య మనం చూసినట్లయితే మళ్ళీ విశాఖ జిల్లాకు సంబంధించి కూడా ప్రొబేషన్ డిక్లరేషన్ పైన అప్డేట్స్ అయితే రావడం జరిగింది. వారికి కలెక్టర్ ఆఫీస్ నుంచి వచ్చినటువంటి అధికారిక ఉత్తర్వులు కూడా మీకు చూపించడం జరిగింది. సో ఇలా మనకు అన్ని జిల్లాలకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి కూడా నెమ్మది నెమ్మదిగా ఈ ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించిన ఉత్తర్వులు అయితే వెలువడుతున్నాయి. కాబట్టి ఇంకా ఎవరైనా సరే సచివాలయం ఉద్యోగులకు సంబంధించి ప్రొబేషన్ డిక్లేర్ కాదేమో అని చెప్పి ఎవరైతే టెన్షన్ అయితే అవుతున్నారో వీరందరూ కూడా ఎటువంటి ఆందోళన అవసరం లేదని చెప్పుకోవాలి. సో నెమ్మదిగా ఈ ప్రక్రియ అయితే పూర్తవుతుంది. ఓకేనా? మనం ప్రస్తుతం కడప జిల్లాకు సంబంధించి పంచాయత్ సెక్రటరీ గ్రేడ్ 6 డిస్ట్రస్టెంట్ ఎవరైతే ఉన్నారో వీరి యొక్క ప్రొబేషన్ డిక్లరేషన్ సంబంధించిన ఉత్తర్వులు అయితే చూస్తున్నాం అన్నమాట. అక్టోబర్ 2019 నాడు 163 మంది ఈ పంచాయత్ సెక్రటరీ డిస్ట్రస్టెంట్ ఎవరైతే ఉన్నారో వీరి యొక్క జాయినింగ్స్ అయితే మనకు జరిగాయి అనమాట. 163 మంది జాయినింగ్ అయితే అయ్యారు. వీళ్ళు 156 మంది యొక్క ప్రొబేషన్ అయితే పూర్తయినట్లుగా వీరు ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, ఇక్కడ మనకు జాబితా కూడా అందుబాటులోకి తేవడం జరిగింది. Serial number, name of the secretary, వారి యొక్క ర్యాంక్ ఏంటి, వారు ఎప్పుడు జాయిన్ అయ్యారు, ప్రొబేషన్ అనేది ఎప్పుడు పూర్తయింది, వీరికి స్కేల్ అనేది ఎప్పటి నుంచి అమలు కాబోతుంది అనే సమాచారం కూడా ఇక్కడ వీరు పొందుపరచడం జరిగిందనమాట. ఇలా మనకు 156 మంది సెక్రటరీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ పొందుపరిచారు. ఓకే, సో ఈ విధంగా అఫీషియల్ ఆర్డర్స్ అయితే వీరికి సంబంధించి అయితే రావడం జరిగింది. తప్పకుండా ఇతర జిల్లాలకు సంబంధించి ఇతర డిపార్ట్మెంట్లకు సంబంధించి కూడా ఆర్డర్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం. సో కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రిప్షన్ సపోర్ట్ చేయండి, వీడియో నచ్చితే లైక్ అని చేయండి, అలాగే మీ మిత్రులకు షేర్ అని చేయండి.